చంద్రబాబు నాయుడు గారు Annadata sukhibava పథకం గతంలో వైఎస్ఆర్ రైతు భరోసా అని ఉండేది. ఇప్పుడు Annadata sukhibava పథకం కింద అయితే తీసుకురావటం జరిగింది. దీని ద్వారా ఈ పథకంలో ప్రతి రైతు కూడా 20,000 రూపాయలైతే ఆర్థిక సహాయం అంటే పంట పెట్టుబడి సహాయం కింద అయితే ఇస్తానంటూ ఆయనైతే ఎన్నికల హామీలు మరియు సూపర్ 6లో ఒకటిగా పేర్కొనటం జరిగింది. అయితే ఈ అన్నదాత పథకానికి సంబంధించి కొన్ని గైడ్లైన్స్లు అయితే ఉన్నాయి. మనకి ఈ పథకంలో డబ్బులు రావాలంటే ఎప్పుడు వస్తాయి, ఎవరికి వస్తాయి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉన్నాయి. దానితో పాటు కేంద్ర ప్రభుత్వం తమ యొక్క ఏదైతే పీఎం కిసాన్కి సంబంధించి మూడో విడతలో వేసే 6,000 రూపాయలైతే ఏదైతే ఉన్నాయో 17వ విడత అంటే 2024 సంవత్సరానికి సంబంధించి మొదటి విడత డబ్బులు అనేవి కూడా విడుదల చేసింది. మరి ఏపీలో ఈ అన్నదాత పథకం సంబంధించి అదే రైతు భరోసాకి సంబంధించి డబ్బులు అనేది ఎప్పుడు రిలీజ్ అవుతాయో కూడా తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 58 లక్షల పైగా రైతులైతే ఉన్నారు. వీళ్ళందరికీ కూడా వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ద్వారా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే ప్రతి సంవత్సరం కూడా మనకి 13,500 రూపాయలైతే పంట పెట్టుబడి సహాయం కింద అందిస్తూ వస్తూ ఉండేది. మనకి పీఎం కిసాన్కి సంబంధించి నిధులు విడుదలైన 1, 2, 3 రోజులకే ఈ పథకానికి సంబంధించిన డబ్బులైతే విడుదలవుతూ ఉండేవి. ఇప్పుడు మాత్రం కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి డబ్బులు అనేవి కొంచెం అటు ఇటుగా పడే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ మనకి పీఎం కిసాన్కి సంబంధించి 17వ విడత డబ్బులైతే విడుదలై ఉన్నాయి. మనకి జూన్ 18వ తేదీన జమ అవ్వటం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు ఏపీలో మనకి Annadata sukhibava సంబంధించి డబ్బులైతే ఎప్పుడు రిలీజ్ అవుతాయి, ఎప్పుడు రైతులకి పంట పెట్టుబడి సహాయం అందుతుందనేది చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. రైతు భరోసా అంటే Annadata sukhibava పథకానికి సంబంధించి డబ్బులు అనేవి పొందాలంటే తప్పనిసరిగా ఈ రూల్స్ అనేవి పాటించవలసి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీ ఖాతాలోకి డబ్బైతే రావటం జరుగుతుంది. ముందుగా ఈ అన్నదాత పథకానికి సంబంధించి రైతులు ఎవరైతే ఉంటారో తప్పనిసరిగా వాళ్ళ పేరు మీద రైతులు సంబంధించిన పేరు ఏదైతే ఉందో వాళ్ళ పేరు మీద పొలం పాస్బుక్ మరియు Aadhaar card, bank account, phone number ఇవన్నీ కూడా ఉండవలసి ఉంటుంది. తప్పనిసరిగా మీరు మీ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉందో లేదో తెలుసుకోండి. ఫస్ట్ బ్యాంక్ అకౌంట్ లింక్ లేకపోతే మాత్రం డబ్బులైతే పడవు. గతంలో మాదిరిగానే మనకి ఏదైతే ఆధార్ కార్డు లింక్ అయి బ్యాంక్ అకౌంట్కు ఉందో దానికి ఎలా అయితే డబ్బులు వచ్చాయో ఈ సంవత్సరం కూడా అదే విధంగా అయితే డబ్బులు అయితే DVD విధానంలో కూటమి ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మనకి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కానీ అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. అసెంబ్లీ సమావేశాల తర్వాత ఈ నెల భేటీ అయితే జరుగుతుంది. కేబినెట్ భేటీలో వ్యవసాయ శాఖ మంత్రి ఈ రైతు భరోసా Annadata sukhibava గురించి రైతులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ నిజమైన రైతుల ఎంతమంది డబ్బులు అనేది ఎంత అవసరం, ఎంత పెట్టుబడి అనేది మొదటిసారి విడతలో ఇవ్వాలి. ఇవన్నీ కూడా చర్చించిన తర్వాతనే చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పథకాన్ని అయితే అఫీషియల్గా లాంచ్ చేయబోతున్నారు. ప్రస్తుతానికి మనకి ఉన్న సమాచారం ప్రకారం Annadata sukhibava పథకం అయితే డబ్బులు అనేవి జూలై మొదటి వారం లేదా రెండో వారంలో డబ్బులు అనేది అందే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అప్పటి వరకైతే వెయిట్ చేయవలసిందే. ప్రస్తుతానికైతే మాత్రం పీఎం కిసాన్ నిధి అంటే కేంద్ర ప్రభుత్వాన్ని అందిస్తున్న ఏదైతే 2000 రూపాయలు ఉన్నాయో అవైతే మాత్రం ఏపీలో ఉండే రైతుల ఖాతాలోకి జమ అవుతూ ఉన్నాయి. ఒకవేళ మీకు డబ్బులు అనేవి రాకపోయినట్లయితే, ఒకవేళ డబ్బులు అనేవి పడకపోయినట్లయితే తెలుసుకోవటానికి ఒక లింక్ అయితే ఉంటుంది. ఇంకా ప్రతిసారి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆధార్ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి. ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోకపోయినట్లయితే డబ్బులైతే రావు. తప్పనిసరిగా లింక్ చేసుకొని ఉండాలి. దానితో పాటు మీరు ఎక్కడ మీరు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సిన పని లేదు. నేరుగా మీ యొక్క ఖాతాలోకి డబ్బులైతే వస్తాయి. ఇది గతంలో కూడా మీకు తెలిసిన విషయమే. ఈ సంవత్సరం అయితే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారే అవకాశం అయితే ఉంది. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే 5 సెంట్ల భూమి ఉన్నా కానీ వారికి రైతు భరోసా కింద డబ్బులు అనేవి వేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మాత్రం ఆ 5 సెంట్ల భూమికి ఇస్తారా ఇవ్వరా అనేది మాత్రం చూడాలి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తప్పనిసరిగా పాటించవలసిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చూస్తే ఈ అన్నదాత పథకంలో తప్పనిసరిగా రైతు మాత్రం వ్యవసాయ భూమి మాత్రమే కలిగి ఉండాలి. కమర్షియల్ భూమి కలిగి ఉండకూడదు. దానిలో వ్యవసాయం మాత్రమే చేస్తూ ఉండాలి. ఆంధ్రప్రదేశ్ నివాసులు అయ్యి ఉండాలి. అదేవిధంగా పొలం పాస్బుక్ ఏదైతే ఉంటుందో అది మాత్రం కంపల్సరీగా కలిగి ఉండాలి. దానికి మీ ఆధార్ కార్డ్ అనేది లింక్ అయి ఉండవలసి ఉంటుంది. లింక్ కాకపోతే వెంటనే వెళ్ళి లింక్ అయితే చేయించుకోండి. మీ సేవ లేదా ఈ సేవా కేంద్రాల్లో మీకు ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ కానీ అదేవిధంగా పొలం పాస్బుక్ కానీ లింక్ చేస్తారు. పాస్బుక్లోకి లింక్ అయిన అకౌంట్ మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. ఇక తప్పనిసరిగా రైతులైతే మాత్రం ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంటుంది. మీరు ఈకేవైసీ చేయించుకుంటేనే డబ్బులు అయితే రావటం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి వేలుముద్రలు పడకుండా ఉండటం కారణం చేత ఈ డబ్బులు అనేది పడకపోవటం అనే విషయం కూడా అనేక సందర్భాలు అయితే ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఏదైతే ఈ PM Kisan rules and regulations ఉన్నాయో అవే రూల్స్ అనేది అన్నదాత పథకంలో అమలయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉన్నట్లు చర్చ అయితే జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న రూల్స్ అయితే ఏమైతే ఉన్నాయో అవి మొదటిగా చూస్తే రేషన్ కార్డుకి ఒక్కరికి మాత్రమే ఈ రైతు భరోసా కానీ లేదా పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులైతే అందజేస్తూ ఉన్నారు. అక్కడ రేషన్ కార్డులు ఎంతమందికి పొలం ఉన్నా కానీ ఒక్కరికి మాత్రమే ఈ రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులైతే పడుతూ ఉన్నాయి. ఈకేవైసీ పీఎం కిసాన్ వెబ్సైట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులు కూడా తప్పనిసరిగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి అందజేయటం జరుగుతుంది. ఈకేవైసీ చేసుకోవటం జస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకొని లింక్ చేసుకున్న వాళ్ళకైతే డబ్బులు రావు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. తప్పనిసరిగా ఈకేవైసీ మాత్రం కంప్లీట్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఆ విధమైన ఏపీలో కూడా తీసుకొస్తారని చర్చ అయితే జరుగుతూ ఉంది. ఒకవేళ అదేవిధంగా ఏపీలో తీసుకొస్తే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఇప్పుడైతే అదేవిధంగా ప్రజెంట్ కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి వైఎస్ఆర్ రైతు భరోసా పథకంలో రైతులందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలా లేదా కొత్త వెబ్సైట్ వస్తే దానిలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది చూడాలి. ప్రస్తుతానికైతే గత ప్రభుత్వం ఏదైతే ఈ వైఎస్ఆర్ రైతు భరోసా పంట పాస్బుక్ పొలం ఉంటే చాలు, వారికి అకౌంట్స్లో రిజిస్ట్రేషన్ లేకుండా డైరెక్ట్గా వాళ్ళ ఖాతాలోకి అయితే డబ్బులు వస్తూ ఉండేవి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ సిచ్యువేషన్ తీసుకొస్తారా తీసుకురారా అనేది చూడాలి. గత ప్రభుత్వం మాదిరిగానే పేరైతే మార్చేసి రైతులకు అదే విధంగా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేస్తే మాత్రం మనకి జూలై మొదటి వారం లేదా రెండో వారంలో రైతులందరికీ కూడా ఈ 20,000 రూపాయల్లో మొదటి విడత డబ్బులు అనేది జమ అయ్యే అవకాశం అయితే ఉంది. సో మొదటి విడతగా ఈసారి రైతులందరికీ కూడా మనకి 6,000 రూపాయల నుంచి 8,000 రూపాయల మధ్యలో ఈ డబ్బులని ఇచ్చే అవకాశం అయితే ఉంది. దానికి ఏపీ ప్రభుత్వం ఇచ్చే 8,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్ కింద 2,000, మొత్తం కలుపుకుంటే 10,000 అయితే మొదటి విడతగా పీఎం కిసాన్ మరియు Annadata sukhibava పథకం కింద రైతులకైతే అందుతాయి. మొదటి వారంలో ఈ రైతు భరోసా కానీ అన్నదాత పథకం కింద డబ్బులు అయితే విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.